భారత్ ఇంగ్లాండ్ మధ్య జరుగుతున్న మ్యాచ్ బోరింగ్గా సాగుతుంది. ఈ మ్యాచ్లో టాస్ గెలిచి బ్యాటింగ్ దిగిన ఇంగ్లాండ్ తమ శైలికి భిన్నంగా ఆడుతుంది. బజ్బాల్ గేమ్తో దూకుడుగా ఆడే ఇంగ్లాండ్ భారత పేసర్ల దాటికి జిడ్డు బ్యాటింగ్ చేస్తుంది. ఓవర్కు ఐదు లేదా ఆరు పరుగులు చేసే ఇంగ్లాండ్ ఇప్పుడు మూడు రన్ రేట్తో రాణిస్తుంది. దీంతో నెటిజన్లు, అటు స్టేడియంలో ఫ్యాన్స్ కూడా బోరింగ్గా ఫీల్ అవుతున్నారు. భారత ఆటగాళ్లు కూడా ఇంగ్లాండ్ ఆటగాళ్లను కవ్వించే ప్రయత్నం చేశారు. టీమిండియా కెప్టెన్ శుభ్మన్ గిల్తో పాటు మొహమ్మద్ సిరాజ్ ఇంగ్లాండ్ ఆటగాళ్లను ర్యాగింగ్ చేశారు. జిడ్డు బ్యాటింగ్ ఎంతసేపు, బజ్బాల్ ఎక్కడా అంటూ స్లెడ్జింగ్కి దిగారు. ఎంటర్టైన్మెంట్ క్రికెట్ కనిపించడం లేదు, welcome back to boring test cricket అంటూ గిల్ వ్యాఖ్యానించిన వ్యాఖ్యలు స్టంప్ మైక్లో రికార్డ్ అయ్యాయి. ఇక సిరాజ్ సంగతి చెప్పాల్సిన పనే లేదు. మామూలు సమయాల్లోనే బ్యాటర్లను రెచ్చగొట్టే ప్రయత్నం చేసే సిరాజ్ తొలి రోజు ఇంగ్లాండ్ బ్యాటర్లు జిడ్డు బ్యాటింగ్తో విసిగిపోయాడు. దీంతో నోటికి పని చెప్పాడు. రూట్ బజ్బాల్ ఎక్కడా, ఇటు చూడు, నేను బజ్బాల్ చూడాలి అంటూ రూట్ను రెచ్చగొట్టేందుకు ప్రయత్నించాడు. దీనికి సంబంధించిన వీడియోలు ఇప్పుడు నెట్టింట వైరల్గా మారాయి. ఇలా పలుసార్లు టీమిండియా క్రికెటర్లు బజ్బాల్ ఎక్కడా అంటూ చేసిన కామెంట్స్ చేసినప్పటికీ ఇంగ్లాండ్ బ్యాటర్లు మాత్రం పరుగుల కోసం దూకుడుగా ఆడటం కంటే జిడ్డు బ్యాటింగ్తో క్రీజులో పాతుకుపోవడానికే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారు. సాధారణంగా దూకుడైన ఆటతో పరుగులు రాబట్టే ఇంగ్లాండ్ జట్టు తొలి రోజు కేవలం మూడు పాయింట్ మూడు రెండు రన్ రేట్తో మాత్రమే పరుగులు చేయగలిగింది. రెండు వేల ఇరవై రెండులో మెక్కలం కోచ్గా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఇంగ్లాండ్ మొదట బ్యాటింగ్ చేసిన పదిహేడు సందర్భాల్లో తొలి సెషన్లో ఆ జట్టు అతి తక్కువ రన్ రేట్ ఇదే.